హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. హవికి ఎత్నిక్ వేర్ లేదు. నెక్స్ట్ మంత్లో మాకు ఒక గుడిలో ప్రతిష్ఠ ఉందని చెప్పి ఈ డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టి అసలు వేసినంతసేపు కూడా ఉండనే ఉండలేదు. ఒక ఫోటో తీసుకుందామన్నా కూడా ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు. అది కొంచెం మెటీరియల్ రఫ్గానే ఉంది. నేను అనుకున్నాను ఇది ఉంచుకోడని చెప్పేసి, కానీ వేసుకుంటే లుక్ చాలా బాగుంది, కానీ అస్సలు ఉంచుకోలేదు. సరే ఇంకా వెంటనే తీసి డ్రెస్ చేంజ్ చేశాను. కరెంట్ సామాన్లో గ్లూ గన్ ఉంది, అది తీసుకొచ్చి పూజ మందిరంలో పెట్టి ఇలా గందరగోళం అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా ఫ్రెష్గా బచ్చలాకు అలాగే ఇంకా మునగాకుతోటి పప్పు అయితే చేస్తుంది. మా ఇంట్లోనూ రకరకాల పప్పులు, ఇంక ఇక్కడికి వచ్చినా రకరకాల పప్పులు అయిపోయింది. అవి కూడా పప్పు అయితేనే బాగా తింటాడు కదా, అందుకని చెప్పి. ఇంకా అలాగే నిన్న కామెంట్స్లో skincare కూడా చూపించండి అని చెప్పి అయితే అడిగారు. skincare అంటే పెద్దగా ఏముండదండి. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నల్లగా అవ్వకుండా ఉండడానికి కారణం వచ్చేసి నేను సన్ స్క్రీన్ లోషన్ అయితే యూజ్ చేస్తున్నాను, గార్నియర్ వాళ్ళది. SPF 40++ ఇది బ్రైట్నింగ్ కూడా అవుతుంది అని రాశారు. మేము సన్ స్క్రీన్ కావాలి అని చెప్పి తీసుకున్నాము. ఇంకా దాంతోపాటు మంచి food తింటా ఉంటే ఖచ్చితంగా మన ఫేస్ అయితే న్యాచురల్గానే గ్లో అయిద్ది. అప్పుడప్పుడు ఏదైనా natural home made face packs కానీ లేకపోతే ఏమన్నా స్క్రబ్ ఉంటుంది కదా, ఈరోజైతే నేను వాల్నట్ స్క్రబ్ తోటి అయితే స్క్రబ్ చేశాను. అది ఎవర్ యూత్ది. ఇంకా మీ దగ్గర ఏదైనా వేరే బ్రాండ్స్ అయినా ఏదైనా కానీ ఓకే. కొంచెం ఫేస్ స్క్రబ్ చేసుకోవడం, కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకోవడం, అట్లా చేయడం వల్ల ఫేస్ కూడా కొంచెం dead skin cells, black heads అవన్నీ కూడా పోతాయి. కొంచెం ఫ్రెష్గా కూడా ఉండిద్ది ఫేస్. సో మంచి food, fruits తిన్నా కూడా మన ఫేస్ అనేది గ్లో అయితే వచ్చిద్ది. మనం ఎక్కువ జంక్ ఆయిల్ food తిన్నాము అంటే ముద్రిపోయినట్టు అయిపోయిద్ది మన ఫేస్ కూడా తొందరగా. ఇంక ఇక్కడ ఎదురు ఇంట్లో డాగ్ ఉంటుందన్నమాట, దాన్ని చూసి హవి పిలుస్తూ ఉన్నాడు. ఇక మా అమ్మ ఏమో వంట చేసుకుంటుంది, నేనైతే ఏం చేయట్లేదు. నాకు ఎందుకు తెలీదు ఫుల్ హెడేక్గా అనిపిస్తుంది ఈ మధ్య. అందుకే పెద్దగా అయినా ఇక్కడ ఏం పని పాట ఏమి ఉండదు కదా, ఖచ్చితంగా నేనే చెయ్యాలి అనే రూల్ అయితే ఉండదు. ఇష్టమైతే చేయడం, లేకపోతే పడుకోవడం, అప్పుడు ఏం అడగరు. అవి ఆ తెగ ఆడుతున్నాడు ఇసుకలో. మొత్తానికి మేము వచ్చి 1 వీక్ అయింది కదా, ఇక బాగా అలవాటు పడిపోయాడు ఇసుకకి. ఇసుకలో ఆడితే ఇమ్యూనిటీ కూడా పెరిగిద్దంట కదా, మా పెద్ద ఆడపడుచు చెప్పింది, నాకు తెలీదు. అంటే మనం చిన్నప్పుడంతా మనం ఇసుకలోనే పుట్టి పెరిగి అంతా అయ్యాము. కాకపోతే మన పిల్లలకి వచ్చేసరికి ఇసుకే లేకుండా అయిపోయింది. ఇక్కడ కూడా కొన్ని రోజులైతే ఇసుక ఉండదు ఆడుకోవడానికి. ఇంక ఇక్కడ నిన్న సంబరాలు జరిగాయి మొన్న ఆదివారం రోజు. అప్పుడు వాళ్ళు వచ్చి అమ్మవారి సంబరాలు జరిగినాయి కదా, ఇంకొచ్చి చలిమిడి స్వీట్ అయితే ఇచ్చారు. హవికి సలిమిడి బాగా నచ్చింది, ఇంకా మొత్తం హవినే తిన్నాడు. అంటే మొత్తం అంటే వాళ్ళు ఏం చాలా పెట్టలేదులే, మేము కొంచెం కొంచెం ప్రసాదం తిన్నాము. నాకు సలిమిడి అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి సలిమిడి అంటే ఇష్టం అనేది కూడా చెప్పండి. ఇంకా సజ్జబూర్లు తీపి బొండాలు ఆమె వస్తే అక్కడ ఆమె దగ్గర కూడా ఇవన్నీ తీసుకున్నాము. పప్పులోకి గారెలు నంచుకొని తిందాము అని గారెలు కూడా తీసుకున్నాము. నాకు వచ్చేసి తీపి పూర్ణాలు ఒకటే బాగా నచ్చినాయి. వెళ్ళేలోపు మళ్ళీ తినాలి. మాకు అక్కడంతా ఇవి దొరకవు, ఇక్కడ ఒకవేళ దొరికినా ఎక్కడ దొరుకుతాయి ఏంటో కూడా తెలీదు. ఇవైతే ఇంటికే వచ్చేస్తాయి కాబట్టి ప్రశాంతంగా తినచ్చు. ఇంకా తర్వాత వంట అంతా చేసేసరికి ఇల్లు చూసారా, ఇక్కడ అస్సలు ఎంత ఇసుకొచ్చిద్దంటే అసలు అంటే చుట్టుపక్కలంతా మట్టే కదా, దానివల్ల ఎన్నిసార్లు ఊడ్చినా సరే మట్టి మట్టి అయిపోద్ది. పైగా ఒకళ్ళం కాదు, నలుగురు ఐదుగురు ఇంట్లోకి బయటికి తిరుగుతానే ఉంటాం కదా, మట్టి వస్తానే ఉండిద్ది ఇంట్లోకి. ఇంకా నేను 100 సార్లు ఊడ్చుకుంటానే ఉంటాను, ఎందుకంటే అవి తిరుగుతాడు, కాళ్ళ కింద కసకసలాడుతూ ఉండిద్ది అని చెప్పి క్లీన్ చేస్తానే ఉంటాను. మా అమ్మ కూడా ఊడ్చిద్ది. మ్యాక్సిమం నేనే ఇల్లు సెక్షన్ మాత్రం నేనే తీసుకున్నాను. ఇంక అప్పటికి టైం వచ్చేసి 3 o'clock అయిపోయింది. మార్నింగ్ నుంచి నేను vlog కూడా పెద్దగా ఏం తీయలేదు. అవి కూడా నిద్రపోయి లేచాడు. ఇంకా మా డాడీ కూడా వచ్చాడు డ్యూటీ నుంచి. ఇక బొప్పాయిలు కూడా నిన్న మా కుమారమ్మమ్మ తీసుకొని వచ్చింది కదా, అవి ఇంకా తొక్కు తీయలేదు. తిందామని చెప్పేసి 2 చిన్నకాయలు ఒకసారి కట్ చేద్దాము, అవి కూడా పెట్టేద్దాము, మనకు కూడా మంచిదే కదా. మళ్ళీ పండిపోయినాయి అనుకోండి బాగా కొంచెం వేస్ట్ అయిపోయిద్ది, బాగోదులే. ఇంకా fruits ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా తింటేనే బాగుండిద్ది. అందుకని చెప్పి ఇక్కడ ఇవన్నీ చేస్తూ ఉంటే మా అమ్మకి బోల్డన్ని హిడెన్ టాలెంట్స్ ఉన్నాయి, కానీ ఇంట్లోనే ఉండిపోవడం వల్ల ఈ పాపం ఆ కోరికలన్నీ ఇలా మిగిలిపోతున్నాయి. మా అమ్మకి ఇట్లా డిజైన్స్ వేయడము, లేకపోతే ఏమన్నా వెరైటీగా fruits కట్ చేయడము, ఏదైనా సర్దేటప్పుడు కూడా క్రియేటివ్గా కట్ చేయడము, అట్లాంటివన్నీ భలే ఇష్టము. ఇక్కడ నేను బొప్పాయి తిందామంటే ఉండు ఉండు నేను అట్లా డెకరేషన్ చేస్తాను, మళ్ళీ డెకరేషన్ చేసేటప్పుడు తీయొద్దు, డెకరేషన్ అయిపోయినాకే వీడియో తీయాలి అని చెప్పి అయితే చెప్పింది. ఇక మా హవి ఏమో మా డాడీ పడుకుంటే వాళ్ళ తాతతోని ఆడుకోవడము, కొట్టడము, జుట్టు పీకడము రకరకాలుగా చేస్తున్నాడు. ఫస్టే చిన్ని చిన్ని 2 పీసెస్ తినేసాడు హవి, చిన్నియి. ఇంక వద్దంటే వద్దంటున్నాడు. ఇంక ఇవే మేమందరం షేర్ చేసుకొని అయితే తినేసాము. fruits తినడం చాలా మంచిదండి. రోజుకొక ఫ్రూట్ అయినా తినేలా చూసుకోండి మీ diet లో. అలాగే నన్ను అయితే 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 అనేది బాగా వాడుతున్నారు, కొంచెం తగ్గించండి, 4-5 టైమ్స్ అని వస్తుంది వీడియోలో అని అయితే అంటున్నారు. కానీ మీరు ఒకసారి నా పాత వీడియోస్లోకి వెళ్ళి చూస్తే కనుక నిమిషానికి అంటే ఒక మాటకి ముందొక అయితే ఉండేది, వెనకొక అయితే ఉండేది, అట్లా ఉండేది అనమాట. చాలా మార్చుకున్నాను. అసలు నాకు పెద్ద టార్చర్లా ఉండేది. మా మామయ్య అయితే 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 అంటున్నావు అని చెప్పి ఫోన్ చేసి అడిగేవాళ్ళు. నాకేమో మాట్లాడి వాయిస్ ఓవర్ విన్నప్పుడు అయితే అయితే అని వస్తూనే ఉండేది. నాకు అసలు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు, నాకు పిచ్చెక్కిపోయేది. చాలా డేస్కి ఇప్పటికి చాలా బెటర్ అయ్యాను. కానీ మీరు అన్నది కరెక్టే, ఇంకా తగ్గించుకుంటాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను, కొంచెం నిదానంగా అయినా ఖచ్చితంగా తగ్గించేసుకుంటాను. మీరు చెప్పింది కరెక్టే. ఇంకా చాలామంది శారీస్ 150 ఉంటాయి, అంత కాస్ట్ ఉండదని చెప్పారు. ఇంకా శారీస్ బాగున్నాయి అని చెప్పారు. ఆల్బక్రాలు fruits అంటే చాలా ఇష్టం అని చెప్పారు. అలా చాలామంది మంచి మంచిగా కామెంట్స్ చేశారు, చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంక ఇప్పుడు ఈవినింగ్ మేము ఇక్కడ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామిది పెద్ద విగ్రహం ఉంది కదా, అక్కడికైతే వెళ్దాము, ఈరోజు ట్యూస్డే కదా అని చెప్పి అయితే ఇంక మా డాడీని అడిగితే సరే అన్నాడు. ఇంక ఇంట్లో పనంతా అంటే ఇల్లు ఒకటి క్లీన్ చేసేసాను కదా, ఇంకా మా మమ్మీ మాప్ పెట్టేసింది. ఇంకా నేను అవి రెడీ అయిపోయాము, మా డాడీ కూడా రెడీ అయిపోయారు. ఇంకా temple కి అయితే వెళ్ళేసి వచ్చేద్దాం అనుకుంటున్నాము. మళ్ళీ ఈవినింగ్ 6 o'clock లోపు వెళ్ళేసి వద్దాము, మళ్ళీ లేట్ అయిపోయిద్ది ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా రెడీ అవుతున్నాం. కరెక్ట్గా మేము ఇంట్లో నుంచి 5:55 కల్లా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంక ఈ శారీ నేను 2000 21లో సంక్రాంతి టైంలో తీసుకున్నా. అప్పుడు ఇక్కడే వేసుకున్నాను, ఇంక ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాను. ఇప్పటి వరకు ఇంక మధ్యలో వేసుకున్నదే లేదు. సరే ఎలాగో బీరువాలో ఉంది కదా కట్టుకో ఒకసారైనా అంది మా మమ్మీ. ఇంక అందుకని ఇంకా శారీ అయితే కట్టుకున్నా. ఇంతకీ శారీ ఎలాగుందో ఏంటో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతలోపు మా డాడీ వెళ్ళి బైక్ అయితే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అయితే బైక్ తీసుకొని వచ్చేసారు. బైక్ అయితే ఫాస్ట్గా వెళ్ళి వచ్చేయచ్చు. పైగా రోడ్లు అయితే ఎంత దారుణంగా ఉన్నాయంటే ఫుల్ వర్షాలు పడ్డాయి కదా నిన్న మొన్న, ఇంక అస్సలు రోడ్లన్నీ ఇంతే ఉన్నాయి. నా చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా ఈపురుపాలెం మాత్రం కొంచెం కూడా మారలేదు. అస్సలు వర్షం పడిందంటే మెయిన్ రోడ్లు మొత్తము వాటరే. ఒకసారి అయితే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయింది. నేను స్కూల్ టైంలో మా ఫ్రెండ్ దగ్గరకు నడుచుకుంటూ వెళ్తున్నాను స్కూల్ బస్ కోసం ఆగలేక. ఒక పెద్ద బస్సు వచ్చి నన్ను మొత్తం తడిపేసింది నీళ్ళల్లో. సో ఫైనల్గా temple కూడా వచ్చేసాము. చూసారు కదా ఆంజనేయ స్వామి temple. ఇక్కడ మనం ఏదైనా కోరుకున్నాము అంటే ఖచ్చితంగా జరిగిద్ది, ఏదైనా మన నమ్మకమే కదా. సో నేను ప్రతిసారి వచ్చినప్పుడు వస్తాను ఇక్కడికి. కాకపోతే ఇది దూరం అయిపోయింది కదా, దగ్గర అయితే నేను ఒక్కదాన్నే రావచ్చు. దూరం అయిపోవడం వల్ల ఇంకెవరో ఒకరు తోడుంటేనే నేను రాగలుగుతాను. హవికి కూడా జయ హనుమాన్ అంటే చాలా ఇష్టం కదా. ఇంకా చూడండి స్వామి దగ్గరికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోనానా అంటే కళ్ళు మూసుకొని దండం పెట్టుకొని క్యూట్గా చేస్తూ ఉన్నాడు. ఇట్లా ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించిద్ది. పైగా టెంపుల్స్కి వెళ్తే ఎక్కడ లేని ప్రశాంతత వచ్చిద్ది. ఇంకా నేను ఇక్కడే కాకుండా ఇంకా అమ్మవారి గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నా. శివాలయంకి వెళ్దాము అనుకుంటే నిన్నేమో ఫుల్ వర్షం పడింది కదా, ఇంకా వెళ్ళలేకపోయాను. వెళ్ళేలోపు ఒక్కసారైనా వెళ్ళి వెళ్ళిపోవాలి. మళ్ళీ వెళ్ళిపోయే డేస్ అయితే వచ్చేసినాయి. అప్పుడే వచ్చి 10 రోజులు అయిపోయిందా అనిపిస్తుంది నాకు. ఇంకా కింద గుళ్ళో దండం పెట్టేసుకొని పైకి వచ్చేసి ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నాము. కానీ ఇక్కడ నుంచి వ్యూ చూడడానికి కూడా ఎంత బాగుంటుందో, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పైగా ఆ టైంలో అప్పుడే కదా ఇంకా పూజారి వాళ్ళు కూడా రాలేదు. భలే ప్రశాంతంగా అనిపించింది మనసుకు నాకు. ఇంక ఇక్కడ కాసేపు చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. ప్రశాంతంగా ఫోటోలు వీడియోలు కూడా తీసుకున్నాము. అదే విడిగా అందరూ ఉన్నారనుకోండి కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది. ఇంకా ఇది రీసెంట్ టైమ్స్లోనే పెట్టారు. ఆల్రెడీ షార్ట్లో కూడా చెప్పాను కదా, నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు పెట్టినట్టున్నారు ఈ విగ్రహం. ప్రెగ్నెన్సీను డెలివరీ అయిన తర్వాత అప్పటి నుంచి ఇది అలా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూడడానికి కూడా భలే అనిపించిద్ది నాకు. ఇంకా కిందకు వచ్చేసి మళ్ళీ కొబ్బరికాయ అయితే తీసుకున్నాం కదా, పూజారి ఇంకా రాలేదులే అని చెప్పి మేమే కొబ్బరికాయ అయితే కొట్టేసాము. నాకు ఎన్నిసార్లు కొట్టినా కొబ్బరికాయ పగలకపోతే మా డాడీని కొట్టేశారు. ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా ఇక్కడ కూర్చున్నాం కాసేపు దండం పెట్టుకున్నానా. అదిగో తాత చూడు అలా కళ్ళు మూసుకొని దండం పెట్టుకున్నాడు అంటే అవి కూడా అసలు చూడండి అసలు ఎంత ముద్దుగా అనిపిస్తున్నాయి అవి చేసే పనులు మాత్రము. ఇంకా అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉన్నారు. ఇంకా దేవుడి దగ్గర చిన్న విగ్రహం ఉంది. అక్కడైతే దండం పెట్టుకొని తలలో పూలు పెట్టుకోమ్మ స్వామి దగ్గర మంచిది కదా అంటే ఇంకా తీసుకొని పెట్టుకున్నా. ఇంక ఇక్కడ అమ్మవారు పోలేరు అమ్మవారు అయితే ఉన్నారు, గ్రామ దేవత. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది ఈ రోజంతా కూడా. ఇంకా అందరూ తెలిసిన వాళ్ళతో మాట్లాడుకొని దండం పెట్టుకున్నాము. ఇంకా గుళ్ళో ఆవిడ పూజారి గారు ఉభయం కూడా అడిగారు ఇవ్వమని చెప్పి. ఇంకా నా దగ్గర ఇప్పుడు లేవులే, నెక్స్ట్ వీక్ మా అమ్మకి ఇచ్చి వెళ్తాను ఉభయం అని చెప్పాను. ఇంకా చీర పెట్టుకుంటానమ్మా శ్రావణ మాసం కదా అని అన్నారు. ఎప్పుడైనా ఇస్తా నేను, అందుకే నన్ను ఇంకా అడిగారు. ఇంకా సరే నేను అమ్మకి ఇచ్చి వెళ్తానమ్మా, తీసుకెళ్ళు, నేను ఊరు వెళ్ళిపోతానని చెప్పా. ఇక ఇంటికి రాగానే కొబ్బరి పెట్టు కొబ్బరి పెట్టు అని ఫుల్ ఏడుస్తున్నాడు. కొబ్బరి చాలా మంచిదే కానీ ఎక్కువ పెడితే అరగదు, కొంచెం కొంచెమే పెడుతున్నా, చిన్ని చిన్ని పీసెస్ చాకుతో తీసుకొని. ఇంకా అమ్మ ఏమో వంట చేస్తుంది. మా డాడీ మధ్యాహ్నమే చేపలు అయితే తీసుకొని వచ్చేసారు. మేము గుడికి వెళ్తామని తెలియదు కదా, చేపలు తీసుకొచ్చారు, చేపలు తెస్తానని చెప్పి. ఇక అమ్మ ఏమో మేము వచ్చారుగా చేపలు అంటే క్లీన్ చేయించుకొని తీసుకొచ్చారు. కానీ మళ్ళీ ఇంకా మంచి కడుక్కోవాలి కదా, మంచిగా కడిగేసుకొని ఇంకా కూర స్టవ్ మీద పెట్టే టైంకి మేము రానే వచ్చేసాము. ఎక్కువ టైం ఏం పట్టలేదు మాకు, అంటే మేము బైక్ మీద వెళ్ళాము, అక్కడ ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. పోలేరమ్మ గుడిలో కూడా దర్శనం చేసుకున్నాము. నేనేమనుకున్నానంటే శివాలయానికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ అస్సలు రోడ్లు అయితే అస్సలు బాగాలేదు, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇంకా మార్కెట్ వైపు వెళ్ళాలి అంటే ఇంకా చిరాగ్గా ఉండిద్ది. అసలు బండితోటి ఎక్కడ స్కిడ్ అయిద్దో అనిపించింది నాకైతే. ఆ వాటర్లో పక్కన వాళ్ళు ఎక్కడ నీళ్ళు కొడతారు, ఎక్కడ స్కిడ్ అయిద్దో అని చెప్పి. ఇక పక్కనకు వస్తే కొబ్బరి ఇస్తుంటే వద్దమ్మా అరగలేదంటే దేవుడి ప్రసాదం కదా కొంచెమైనా తినాలి అక్క అని చెప్పిస్తున్నా. ఇంకా వాళ్ళు ఆటోలో వస్తా వస్తా ఎలివేషన్ వేశారు కదా, ఎలివేషన్ లైటింగ్స్ భలే వెలుగుతున్నాయి బాగుంది అని చెప్పడానికి వచ్చింది. చూశాను బాగుంది అని చెప్పి చెప్పడానికి వచ్చింది అక్క. ఇంకా అవి పాటలు చూడండి, ఒక పాట కాదు, అటు దొరలా ఇటు దొరలా, అలా చెయ్య ఇలా చెయ్య. సో మంచిగా అనిపిస్తుంది. టైం అయితే అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతుందో నిజంగా చెప్తున్నా కదా, రోజు ఎలా మొదలవుతుందో ఎలా అయిపోతుందో కూడా తెలీదు. నేను అసలు ఫోన్ కూడా చూడట్లేదు, జస్ట్ నా ఎడిటింగ్స్ తప్పించి ఒక వీడియో చూడాలి ఒక రీల్ చూడాలి అని అంత టైం కూడా లేదు నాకు. హడావిడిగానే ఉండిద్ది ఇక్కడ. ఇంకా మంచానికి నిన్న తాళ్ళు కట్టారు కదా, నేనేం చేశానంటే మళ్ళీ తిప్పేశాను మర్చిపోయి. ఇంకా అందుకని మళ్ళీ పిల్లోడు ఎక్కడ గుచ్చుకుంటాడు అని చెప్పి ఇక్కడైతే ఇవి కడుతున్నారు. ఒక పక్కన చేపల కూర ఉడుకుతుంది, అవికి పప్పు అన్నం పెట్టేశాను. అవి లేట్ అయితే ఉండడు కదా, ఇంకా మధ్యాహ్నం పప్పు చేసింది కదా బచ్చలాకు మునగాకు కలిపి ఆ పప్పు అయితే పెట్టాను. ఇంకా ఆకుకూరలు పప్పులు హెల్త్కి కూడా మంచిదే కదా, ఎంతసేపు నాన్ వెజ్జే కాకుండా. ఇక్కడ మా అమ్మ చూసారా స్టార్స్ చందమామని అన్నిటిని ముగ్గులు వేసేసింది, రకరకాల ముగ్గులు వేసిద్ది. అసలు ఎక్కడ నుండి వస్తాయి ఏందో తెలీదు. నిన్న వీడియోలు చెప్పా కదా నాకు ముగ్గులు కూడా రావు. అవును రావు నాకు, ఏం చేద్దాం చెప్పండి. కొంతమందికి కొన్ని వస్తాయి, కొంతమందికి కొన్ని రావు, మనం ఏం చేయలేం వాటికి. సో బాధపడినా కూడా రాదు కాబట్టి ఎంత బాధపడినా రాదు నాకు, అంతే నాకు తెలుసు అది. ఇక అన్నము కూర అయిపోయింది. ఇంకా అన్నం పెట్టేసుకొని ఆవురావురు అనుకుంటా వేడి వేడిగా తింటుంటే ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ మా అమ్మ ఏమో ఏయో లెక్కలు వేసుకుంటుంది, అవి ఏమో తినేది ఏమో కానీ ప్లేట్లో పెట్టేసి లాగేసి గందరగోళం చేస్తాడు, తినేటప్పుడే అలా చేస్తాడు. మాకేంటంటే 6:30 7 లోపు తినడం బాగా అలవాటు అయిపోయింది కదా, దానివల్ల కూడా లేట్ అయినా ఇబ్బంది ఉంటుంది. పైగా నాకు ఈ మధ్య బెల్లీ ఫ్యాట్ బాగా వచ్చేసింది. ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పండి. నేను వెయిట్ లాస్ డ్రింక్ చేసుకొని కూడా తాగలేకుండా కూర్చున్నాను. ఏంటోనండి బద్ధకము, ఒంటి మీద బద్ధకం వచ్చేసింది నాకు. కేర్ తీసుకోవాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను, కానీ మనం గట్టిగా అనుకున్నా సరే కొన్ని కొన్నిసార్లు కొన్ని సీక్రెట్గా ఉంచితేనే మనం అనుకున్నవి జరుగుతాయి. అయితే నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారు, మీరు ఎంత తిన్నా కానీ సన్నగానే ఉన్నారని చెప్పి. నాకైతే భలే అంటే కొంచెం నవ్వొచ్చింది నన్ను నేను చూసుకొని. నేను ఎక్కడ సన్నగా ఉన్నానో, నేను పందిలాగా అవుతున్నానని నన్ను నేనే తిట్టుకున్నా. ఓకే, ఇంకా అలా అనుకున్నాను. ఇంక ఇక్కడ నేను హవికి ఫిష్ పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఇక అసలు వీడియో చూస్తే చాలు సూపర్ సూపర్ అని చూడండి ఎట్లా చెప్తాడు. ఏం అర్థమైద్దో ఏమో తెలియదు కానీ వెళ్ళి మాత్రం తక్కువ చెప్తాడు. ఫస్ట్లో కొన్నిసార్లు మేము చెప్పాము ఇంక అంతే, తర్వాత చెప్పే పనే లేదు, గుర్తుపెట్టేసుకున్నాడు. పిల్లలు ఏదైనా ఈజీగా గ్రాస్ప్ చేసుకుంటారంటే ఇదేనేమో. మనం ఏం చేస్తామో అయ్యే చూసి నేర్చుకుంటారనుకుంటా. ఇంక ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. మార్నింగ్ అంతా అసలు నేనైతే ఏం షూట్ చేయలేదు, నాకు ఫుల్ హెడ్ఏక్గా అనిపించి. కానీ ఇంకా ఈవినింగ్లో ఇట్లయితే చిన్నగా షూట్ చేశాను. అందుకే ఈరోజు వీడియో లెంత్ కూడా తక్కువ వచ్చింది. మ్యాక్సిమం 20 మినిట్స్ ఉండేలా చూసుకుంటాను. ఇంకెప్పుడైనా కొంచెం అటు ఇటుగా తగ్గిద్ది, ఇంకెందుకంటే నేను అస్సలు షూట్ చేయలేదు కదా. ఇంక ఇక్కడ చూసారా అవి ఎలా చేస్తూ ఉన్నాడో, అంతా గందరగోళం చేయడము, అన్నం అంతా ఇది చేయడము అలా చేస్తున్నాడు. అలా ఉందన్నమాట పిల్లోడి పని అయితే. ఇక మేము తినేసి పడుకోవాలి. ఈరోజు ఆ ఎండ అయితే లేదు కదా, ఇటు పక్కనంతా చెట్లు అవి ఉంటాయి కదా, దానివల్ల సన్న పురుగు అయితే వచ్చేసింది ఇంట్లోకి. లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తే కానీ పోదు. అవి పడుకుంటే ఇంక నేను తొందరగానే పడుకుంటాను. నాకు తెలిసి మా అమ్మ ఏం చెప్పిందంటే, దిండు, నేను పడుకున్న దిండు కొంచెం హైట్ ఎక్కువైంది, దానివల్లే హెడేక్ వస్తుందేమో, దిండు చేంజ్ చేసుకొని. మేము హైట్ తక్కువ దిండు వేసుకుంటాము, ఇక్కడ హైట్ ఎక్కువ ఉంది కదా, దానివల్ల తలంతా వెనక ఇదంతా కూడా బాగా ఇదవుతుంది, అందుకని కూడా అవుతుందేమో, చేంజ్ చేసి చూడాలి ఇంకా. కానీ బాగా హెడేక్ వస్తుంది, ఎందుకో తెలీదు. మెయిన్ నిద్ర అస్సలు సరిపోవట్లేదు. రోజు చెప్తున్నానేమో మీకు బోర్ కొడుతుందేమో. అయితే వ్లాగ్స్ కూడా బోరింగ్గా ఉన్నాయి అని అడిగితే లేదు అని చెప్పారు. చాలా thanks అండి. మీ ఒక్కొక్క కామెంట్, మీరు ఇచ్చే హైప్, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో బూస్టింగ్ని ఇస్తుంది, నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది, నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాను. సో కొన్ని కొన్నిసార్లు కొంతమంది కామెంట్ చేయకపోయినా బాధపడతాను, ఏంటి ఈరోజు వీళ్ళు కామెంట్ చేయలేదని చెప్పి. సో అట్లా ఉండిద్ది అనమాట. ఇంకా నా డైలీ లైఫ్లో ఇదొక భాగం అయిపోయింది. సో మీరందరూ నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నిన్న ఒకరు మీలాంటి చిన్న ఛానల్స్కి హైప్ ఇచ్చి తొందరగా గ్రో చేయాలి, నేను మీ ఛానల్కి హైప్ ఇచ్చాను, ఇంక ఏ ఛానల్కి ఇవ్వలేదని కూడా కామెంట్ చేశారు. నాకు భలే అనిపించింది, ఎంత గ్రేటో కదా. నేను ఎవరో తెలియకపోయినా నా గురించి ఆలోచించి ఇలా కామెంట్ చేయడము, లేకపోతే హైప్ ఇవ్వడం, లేదంటే ఒక లైక్ ఇవ్వడం అయినా అంత ఈజీ ఏం కాదు. కానీ మీరందరూ నన్ను ఒక ఫ్రెండ్ లాగో, అక్కలాగో, లేకపోతే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగో ట్రీట్ చేస్తున్నారు. అసలు మీ మీరు ఇస్తున్న ప్రేమ అనురాగానికి నేను ఏ విధంగా రుణం కూడా తీర్చుకోలేను. ఇక నా వీడియోస్ ఇవే. ఇంకా హవి కూడా భలే క్యూట్గా ఉన్నాడు. మీ అబ్బాయి కోసమే వీడియోస్ చూస్తున్నాను, భలే ముద్దొస్తున్నాడు, చాలా అదృష్టము, లేకపోతే మంచిగా ఉన్నాడు, ఆడుకుంటున్నాడని భలే మంచి మంచి కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. మీ అందరికీ కూడా చాలా thanks అండి. మీ ఒక్కొక్క కామెంటే నిజంగా నాకు ఎంతో పాజిటివిటీని ఇస్తుంది, నా డేని చాలా హ్యాపీగా ఉండేలా చేస్తుంది మీ ఒక్క కామెంట్, ఒక్కొక్క కామెంట్. సో వీడియో అయితే ఇంతేనండి. నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తెలిసిందే కదా మీకు, ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ కొంతమందే కామెంట్ చేస్తున్నారు, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.